ఇవన్నీ చెప్పు.
పప్పు వంకాయ, బీరకాయ కూర, ఇదేమో బెండకాయ పల్లి ఫ్రై, ఇది పల్లి పల్లి చట్నీ, పల్లి అను టమాటా మిక్స్ చేసిన చట్నీ, ఇది వైట్ రైస్.
ఏ చట్నీ తీ మొద్ది అది. చాలు చాలు, కొంచెం
ఏమేను ఫస్ట్
నేను ఇది వేసుకుందంట.
వేసుకో.
నువ్వు కూడానా కొంచెం?
వేయి
నీకు ఇదైనా ఎప్పుడు
వేయి కొంచెమే. ఇప్పుడు పప్పు వంకాయ కొంచెం.
నువ్వు వేసుకో ఇక్కడ. అది
ఇంకా
ఇంకా అదొద్దు, ఇక అదొద్దు, నువ్వు వేసుకో.
సరే నేను వేసుకుంటా. బీరకాయ బాగుంటుంది.
ఇక్కడ వేసుకో కొంచెం. చాలు చాలు. నాకు కొంచెం వేపుడే ఇక్కడ
ఫ్రై అయినా నీకు కూడా
కొద్దిగా కొంచెం కొంచెం ఇక్కడే చాలు.
ఎక్కడేను. ఇప్పుడు దీనిలో అన్ని వెరైటీలు ఉన్నాయి. వైట్ రైస్, బీరకాయ కూర, బెండకాయ పల్లి ఫ్రై, పప్పు వంకాయ, పల్లి టమాటా చట్నీ. ఫస్ట్ దేంతో తింటావు నువ్వు?
పచ్చడి
తిను.
పచ్చడి కొంచెం చప్పడి
చప్పుడా సాల్ట్ వేసుకో. సరిపోయింది.
సరిపోయిందా? వద్దా?
నాకు సరిపోయింది. ఏ బాబు
కొంచెం వేసుకో. సర్లే మెసేజ్ పెడతాం మీకు.
పెడతా. చట్నీ బాగుంది. ఇప్పుడు పప్పు వంకాయ.
పప్పు వంకాయ.
పప్పు వంకాయ కూడా బాగుంది. ఇప్పుడు దీనిలో నంచుకోవడానికి బెండకాయ పల్లీ ఫ్రై, ఇది కూడా బాగుంది. ఇప్పుడు బీరకాయ.
పచ్చడి అమ్మ ఘాటుకుంది.
అన్నిటికంటే ఏం బాగుందంటే ఈ మూడు బాగున్నాయి. బీరకాయ బీరకాయ కూడా బాగుంది, కానీ బీరకాయ కంటే ఈ మూడు ఇంకా బాగున్నాయి.